ఈరోజు సిలువలో ప్రభు ఆయన మాట్లాడ మాట్లాడ నాలుగో మాట ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం నలభై ఐదు నలభై ఐదు వచ్చిన చదువు.
మధ్యాహ్నము
మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటలకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను.
మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతయు చీకటి కమ్మెను. ఇంచుమించు
అసాలము అసాలము. కానీ ఆ రోజు చీకటి ఎందుకు కమ్మింది అది మనకు మొదటి ప్రశ్న. కానీ ఆ చీకటి ఎందువల్ల ఆ దేశమంతటా కమ్మింది, కానీ ఆ చీకటి ఎందువల్ల కమ్మిందో అది కానీ ఆ దేవుడికి మాత్రమే తెలుసు. హల్లెలూయా. కానీ ఆ చీకటి రెండు రకాలు చెప్పుకోవచ్చు. రెండు రకాలు ఏంటంటే దేవుడు ఉగ్రత ఒకటి, ఒకటి ఏంటంటే సృష్టి. ఆ సృష్టి ఏంటంటే పాపాలు ఎక్కువ, శాపాలు ఎక్కువైతే ఆ చీకటి అనేది దూరపరుస్తుంది. హల్లెలూయా. ఈ రెండింటికి అది దృశ్యం. హల్లెలూయా. అలాగే నలభై ఆరు అధ్యాయం కాడ చదమ్మా.
ఇంచుమించు మూడు గంటలప్పుడు
ఇంచుమించు మూడు గంటల సేపు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా
యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను.
అని బిగ్గరగా కేక వేసును.
ఆ మాటకు
అమ్మ సాలు. కానీ ఆడ ఉండే ప్రభు సెలువులో ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసును. ఆడ ఎందుకు? కానీ ఒకటో మాటలో తండ్రి అని అని పలికాడు. కానీ మూడో మాటలు కూడా ప్రతి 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 ఇక్కడ చివరి ఏడు మాటలు కూడా తండ్రి తండ్రి అని అన్నాడు. కానీ ఈ నాలుగో మాటలు ఏంటంటే ఏలి ఏలి లామా సబక్తా అని ఎందుకు బిగ్గరగా అరిశాడు అని ప్రతి ఒక్కరికి ఆయన వినిపించాడుగా, ఆయన పెద్దగా మాట్లాడాడు. కానీ అక్కడ కొందరికి అర్థం కాల, ఏమని ఏందబ్బా అని ఆలోచిస్తా ఉన్నారు ప్రతి ఒక్కరు, ఆయన ఎందుకు ఎవరినో పిలుస్తున్నాడు ఏందో అని. కానీ ఎందువల్లంటే చాలా మంది అక్కడ ఆలోచిస్తా ఉండరు. రెండు రకాల మనుషులు ఉండరు అక్కడ. ప్రభు అయిన రెండు రెండు వేల సంవత్సరాల కాడ అప్పట్లో ప్రజలు ఎట్టుండే తెలుసా, మరీ అమాయకంగా ఉండేది. మనలాగా అంత తెలివితేటలుగా లేరు. కూర్చోమంటే కూర్చోవాలా, లేచమంటే లేయాలా, ప్రతి ఇక్కడికి రమ్మంటే పోవాలా. అట్టా యేసు ప్రభు అక్కడ రెండు వేల సంవత్సరాలతో అక్కడ సువార్త చాటించాడు. అందుకే ఆడ ప్రతి ఒక్కరు ఐదు వేల మంది ఆయనతో నడిచారు. హల్లెలూయా. కానీ ఆడ ఆయన ఆ మాట కొందరికి ఏమంటుంటారంటే ఇందం. మార్కు సువార్త మార్కు సువార్త పదిహేను అధ్యాయం ముప్పై ఐదు వచ్చిన ఆడ ఏమంటుంటారు కొందరు చదువు ఇందం. మార్కు పదిహేను అధ్యాయం ముప్పై ఐదు సువార్త.
దగ్గర నిలిచిన వారిలో
దగ్గరగా నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని అదిగో
కొందరు ఆ మాటలు విని, అదిగో ఏలీయాను పిలుచుచున్నాడనిరి.
ఏలియా ఏలియా పిలుచుతున్నాని అనుకున్నారంట కొందరు. నిజంగా నాడు కొందరు ఏమనుకుంటారంటే ఎవరు ఏలియా ఏలియా అని పిలుస్తున్నారని కొందరు అమాయకంగా ఉన్నవాళ్ళు మా అనుకుంటుంటారు. కానీ నిజానికి అది ఆయన అదొక భిన్నమైన భాషలో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, అలాగేనమ్మా ఇప్పుడు ఆ నుంచి నేను ఏలియా పాయింట్ పెట్టావు కదా అని చదువు.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని దానికి అర్థం. అది కొందరు తెలిసింది, కొందరు తెలాలన్నమాట. హల్లెలూయా. కానీ ఆడ ఫస్ట్ నుంచి నా తండ్రి నా తండ్రి నా తండ్రి చివరి వరకు నా తండ్రి ప్రాణం అప్పగించుకోరు. ప్రతి మాట తండ్రి తండ్రి అన్నాడు. కానీ కానీ నాలుగో మాట నా దేవా నా దేవా నా చెయ్యి నువ్వు ఎందుకు విడిచితివి అని అని బిగ్గరగా ఆయన పెద్దగా దానికి అర్థం అనమాట. హల్లెలూయా. కానీ ఆ ప్రభు అయిన దేవుడు ఆయన ఎందుకు అన్నాడంటే ఆ మాట. కానీ మనం అనుకోవాల్సిన ఇంకొక ఉదాహరణ చెప్పుకుందాం. ఏదైనా తోటలో దేవుడని ఆయన ఆదాముని అవ్వని సృష్టించాడు అనమాట. సృష్టించిన తర్వాత అక్కడ ఫలం ఇచ్చి ఫలం తినబోకు అని చెప్తే కానీ ఆదా అవ్వ ఫలం తిన్నారు. కానీ ఆ రోజు నుంచి దేవుడి చెయ్య విడిచిపెట్టాడు. దానికి అర్థం ఏంటంటే చదువుతాం. ఆయన ఏమంటున్నాడంటే దేవుడు కీర్తన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం,
నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి?
నా దేవా నా దేవా నన్ను వేళలా విడిచితివి, నన్ను రక్షింపక నా అర్థకు వినపక
నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు.
నీవేళ దూరంగా ఉన్నవి దేవా అని పెద్దగా ఆయన అది అర్థం దానికి. కానీ దేవుడు ఆ రోజు ఆయన చెయ్యి ఎందుకు విడిచాడంటే అది చూద్దాం. కొరింథీయులు రెండో కొరింథీయులు ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆయన చెయ్యి ఎందుకు విడిచాడంటే చూద్దాం ఆ అధ్యాయంలో.
ఎందుకనగా మనం ఆయన యందు
ఎందుకనగా ఆయన యందు మన ఆయన యందు
దేవుని నీతి అగు అగునట్లు
దేవుడి నీతి అయినట్లు పాపం ఆయన ఎరగను,
పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
మన కోసం ఆయన పాపంగా మారిపోయాడంట. హల్లెలూయా. అది దానికి మొదటి అది అర్థం అర్థం. కానీ ఆయన ఏ పాపం చేయని వాడు మన కోసం ఎందుకు పాపిగా మారిపోయాడు? హల్లెలూయా. కానీ ఆయన ప్రతిదీ ఈ లోకంలో ప్రతి శాపాన్ని ప్రతి పాపాన్ని ఆయన మోసుకున్నాడు కాబట్టి ఆ సిలువలో అది ఆయన పాపిగా మారిపోయాడు. అందుకు మనం దానికి అర్థం చేసుకోవాల్సిందే. ఆయన అందుకు ఏదైనా తోటలో కూడా వాళ్ళు పాపం చేశారు కాబట్టి చేయి విడిచాడు. కానీ ఈడ ప్రభు అయినా ఏం పాపం చేయనా మన పాపాలు ఆయన నెత్తినేసుకొని ఈ రోజు కూడా కానీ ఆ తండ్రి చెయ్య విడిచిపెట్టాడని మనం అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. అందుకే లోకాల శాపాలు అయిన పాపాలు ఆయన నెత్తినేసుకున్నప్పుడు అంటాడు, దేవా దేవా నా చెయ్యి నువ్వు ఇంటి విడిచిపెట్టు అంటే అదనమాట అర్థం. మన పాపాలు లోకాల శాపాలు ఆయన్ని వీపునేసుకుని ఎక్కించుకొని ఆయన ఎంతో పాపం ఆయన సిలువలో మన కోసం బలి అని. హల్లెలూయా.
కానీ దేవుడు అంటున్నాడు ఒక మాట, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం. హల్లెలూయా. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట.
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు
కాక ఆయన అదైతే కుమారునిగా పుట్టినందు విశ్వాసం ఉంచే ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన అనుగ్రహించను.
పొందునట్లు ఆయన అనుగ్రహించెను.
అదే దానికి అర్థం. ఏంటంటే మన శాపాల్ని మన పాపాల్ని నిత్యమైన యెహోవా దేవుని ఆయన కుమారుని మన లోకానికి పంపించాడు. హల్లెలూయా. అదే దానికి అర్థం. కానీ ఆయన అనుగ్రహించనంటే అదే ఆయన మనకి కొరకు బలి కొరకు బలించనమాట. అది ఇప్పుడు మన వాళ్ళకి తెలియక ఈ లోకంలో కూడా నా పాపమనే ఇదిగో కోడిని మేకని బలిని పొటేల్ని ఇప్పుడు ఇక్కడ అయ్యి ఆచారాలు చేస్తూనే ఉండరు. కానీ అది తెలియక కొందరికి. ఆయన ఎప్పుడు మన పాపాలు మన శాపాల కొరకై ఆయన ఎప్పుడు శిలువలో మన పాపాలని కొరకై బలిపోయాడు. హల్లెలూయా.